వచ్చి జిల్లాలో కొన్ని అరెస్టులు చేయడం జరిగింది బోధన్ ప్రాంతంలో టెరరిస్ట్ యాక్టివిటీ పెరగడము ఇక్కడ బోధన్ ఇంతకుముందు కూడా పిఎఫ్ఐకి సిమ్మికి అడ్డాగా మారటము ఇవన్నీ కూడా కొంచెం ప్రజలకి భయాందోళన కల్పిస్తూ ఉన్నాయి పరిస్థితి వస్తుందంటే డెఫినెట్గా ఇది లా అండ్ ఆర్డర్ సరిగ్గా లేదు లా అండ్ ఆర్డర్ చేయాత్ర పని చేయలేదు దీనికి కాంగ్రెస్ పార్టీ యొక్క పాలన యొక్క ప్రెషర్ కూడా మెయిన్ రీజన్ ఓటు బ్యాంకు రాజకీయాలు ఇవన్నీ కూడా ఇవాళ సొసైటీకి సమాజానికి ఒక ముప్పుగా మారుతూ ఉంది కాంగ్రెస్ పార్టీ యొక్క ఇంతకు ముందు టిఆర్ఎస్ పార్టీ పరిస్థితి ఇవాళ కాంగ్రెస్ పార్టీ అసలు హిందువులు అనేసరికి చులకన హిందూ పండగలంటే చులకన రెస్ట్రిక్షన్స్ ఒక ఉదాహరణ చెప్తే మీకు నవీపేట ఒక పిల్లగాడిని అరెస్ట్ చేసాడు కేవలం సోషల్ మీడియాలో ఒక ముస్లిం కమ్యూనిటీకి ఇబ్బంది కలిగే రకంగా ఒక ఫోటో పెట్టినను గణేషుడు పోతా ఉన్నాడు ఫోటో తీసే ఎంత మస్జిద్ ఉన్నది ఈయన గణేషుడి మీద కాషాయం జెండ పెట్టి వినాయకుడి మీద అది మస్జిద్ మీద పెట్టినట్టు కనబడతా ఉన్నది దానికి ఆగమేఘాల మీద పోలీసు వాళ్ళు అరెస్ట్ చేశారు రిమాండ్ కోసం దానికి గురుకులందరూ కలిసి ఓ నాలుగు వందల బైక్లు వేసుకొని ఓ హారన్లు కొట్టుకుంటా స్లోకల్ ఇచ్చుకుంటా పెద్ద రభస చేశారు నవ్విపేట మొత్తం నవీపేట అంతా భయాందోళన మొత్తం అక్కడ ఉన్న నవ్విపేట సమాజం మొత్తం భయపడుతున్నాం మరి వాళ్ళ మీద కేసులు పెట్టాం కాంగ్రెస్ యొక్క ప్రెషర్ పోలీస్ డిపార్ట్మెంట్ ఇటువంటి వాళ్ళనే వల్లనే సమాజంలో చిలికలు వస్తాయి అందరికీ సమానంగా ఉంటే చిలిక రాదు హిందువులైనా గంగా జమున తేదీ ఆ తుర్కోలేదు గంగ ఎడకపోతుంది జమున ఎడకపోతుంది తుర్కోలు చెప్తేనే ఈ కదా ఆ పిల్లగాడు రాజస్థాన్ పిల్లగాడు రాజస్థాన్ రాజస్థాన్కి పోవాలంటే మళ్ళీ బంగ్లాదేశ్ వాళ్ళని పంపించేద్దామా మరి కాంగ్రెస్ వాళ్ళు చెప్పాలి బంగ్లాదేశ్ వాళ్ళని మయన్మార్ వాళ్ళని టర్కీ వచ్చి ఇక్కడ తరతరాలుగా ఉంటుంది కదా వాళ్ళందరూ టర్కీకి పంపిద్దామా టర్కీ కే పంపించేద్దామా మరి బంగ్లాదేశ్ మయన్మార్ వీళ్ళందరూ నేను చేద్దాం మరి కాంగ్రెస్ పార్టీ చెప్పాలి మరి నేను సిపి గారికి అది చాలా బాధతో చెప్పిన ఇటువంటి హ్యాండ్లింగ్ వల్లనే హిందువుల మీద ఇమీడియట్ యాక్షన్ ముస్లింల మీద యాక్షన్ తీసుకోకపోవడం దీనివల్ల సమాజంలో చీలికలు అని ఆయనని రిక్వెస్ట్ చేయడం జరిగింది నిన్న కూడా ఫోన్లో మాట్లాడితే కేసు పెట్టడం జరిగింది ఆ బైక్ ర్యాలీలు తీసిన వాళ్ళ మీద కాబట్టి ఇటువంటి జస్ట్ ఎగ్జాంపుల్గా చెప్తా ఉన్నా మీరు వీళ్ళందరినీ మీద ఎక్కించుకుంటేనే ఇవన్నీ అయితే పిఎఫ్ఐలు సిబిఐ అంటా తయారవుతుంది జిల్లా ఇప్పుడు ఎన్ఐఏలు ఇక్కడికి రావాల్సి వస్తుంది ఇక్కడ అరెస్టులు చేయాల్సి వస్తుంది ఇంకెక్కడ ఇంకెక్కడంతో లింకులు వీళ్ళట అందరు కలిసి ఒక ఎన్జిఓ పెడతారట సేవా కార్యక్రమాలు చేస్తారట ఏం సేవ చేస్తూ పోయా అంటే హిందూ పిల్లని తురుకోడు పెళ్లి చేసుకుంటారట వాళ్ళు మారిపోతారట వాళ్ళు వారిపోతే వాళ్ళకి సౌలదులు ఏర్పాటు చేయడానికి ఎంజియరాట అట్లా పిల్ల హిందూ పిల్లని చుట్ట పిల్లగాడి చేసుకుంటేనే మరి వేరే వాళ్ళకి సేవలు చేయాలంటే ఇది లవ్ జీ అంటారు ఇది సేవ అన్నారు ప్లస్ కమ్యూనల్ రైట్స్ అయితే హిందువుల్ని సంపేస్తే అందుకే వెపన్స్ తయారు అంటే ఈ పరిస్థితికి తెలంగాణ వస్తే కాంగ్రెస్ ప్రభుత్వం ఏం ఇస్తుందని అడుగుతున్నా జిల్లా ప్రజలందరూ కూడా గమనించాల్సిన అవసరం తప్పు చేసిన వారిని అరెస్ట్ చేస్తారా సంతోషం తప్పు చేసిన వారిని మట్టంతో ఏ పనే